Hi everyone, welcome back to our channel Manasavlogstelugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఇదేంటి మంచి నిండా ఇన్ని బట్టలు ఉన్నాయని అనుకుంటున్నారా? అయితే ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా జర్నీ వీడియో అనమాట. సో ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే మేము తిరిగి మళ్ళీ గుజరాత్ అయితే వెళ్ళిపోతున్నామండి. సో పిల్లలకి హాలిడేస్ అయితే అయిపోయినాయి అనమాట. సో ఈ రోజు అయితే మా జర్నీ వీడియో అయితే వస్తుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఇన్ని బట్టలు అయితే ఉన్నాయి కదండి, ఇన్ని బట్టలు కూడా ఈ చిన్న బ్యాగ్లు ఎలా సర్దారన్నా చూపిస్తున్నాను. అయితే మనకి మామూలుగా మడత పెట్టి పెట్టుకుంటే బ్యాగ్ అన్నా సరిపోదండి, అంటే ఎక్కువ బట్టలు పట్టవన్నమాట. మీరు ఎక్కువ బట్టలు ఒక చిన్న బ్యాగ్లో పట్టించాలంటే మాత్రం ఈ టిప్ అయితే ట్రై చేయండి. మోస్ట్లీ అందరికీ తెలుసు, నేను ఎప్పుడో చెప్పాను కూడా, నేను భరూచ్లో ఉన్నప్పటి నుంచి ట్రై చేస్తున్నాను, ఇది మీకు అప్పుడే షేర్ చేశాను. అయితే ఏంటంటే మనం బట్టలు పెట్టుకున్నప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, మనకి చాలా బట్టలు అయితే పడతాయి అన్నమాట. మీరు చూసారు మంచం నిండా ఎన్ని బట్టలు ఉన్నాయో, ఆల్మోస్ట్ అన్నీ పెట్టేశాను, ఒక రెండు జతలు తప్ప. అవి మాసిపోయి అని చెప్పేసి పక్క పెట్టాను, కనుమ అన్నీ పట్టేసినాయండి. మీరు ఎక్కడికైనా వెళ్ళాలి, మీకు తక్కువ లగేజ్తో అంటే ఒక్క బ్యాగ్ తోటి వెళ్ళాలి, ఎక్కువ బట్టలు ఉన్నాయంటే మాత్రం ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది అనమాట. బ్లౌజ్ చూపిస్తున్నాను కదండి, నేను అమ్మ చేత ఇవి డిజైన్ చేయించుకున్నాను అనమాట. మీకు ఆల్రెడీ చూపించాను కదా, క్లాత్ తీసుకుని ఇలాగ డిజైన్ చేయించుకున్నాను. ఎప్పుడైనా వేసుకున్నప్పుడు అయితే చూపిస్తానులేండి. అయితే లగేజ్ ప్యాక్ చేయడం కంటే నాకు అంతేం వచ్చేది కాదు, మా హస్బెండ్ దగ్గర నేర్చుకున్నాను అనమాట. ఎందుకంటే ఆయన కువైట్ వెళ్ళినప్పుడు లేదా మేము కువైట్ నుంచి వచ్చినప్పుడు గట్టా ఆయనే సర్దివారు అనమాట. మొత్తం లగేజ్ అంతా ఎలా ప్యాక్ చేయాలి ఏంటన్నది మొత్తం ఆయనే చూసుకునేవారు. ఇంకా ఆయన చూసి నేను కూడా నేర్చుకున్నాను అనమాట, మొత్తం ఎలా ప్యాక్ చేయాలి ఏంటన్నది. సో ఫస్ట్ అయితే ఒక పని అయితే వదిలిపోయిందండి. నేను ఏం చేశానంటే మార్నింగ్ లేచిన తర్వాత ఎక్కడ మా బట్టలు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి మొత్తం అన్నీ తెచ్చుకుని మంచం మీద అయితే వేసేసాను. ఆ వేసేసిన తర్వాత ఇంకో వన్ బై వన్ అన్నీ మడత పెట్టుకుని ఇంక ఈ బ్యాగ్లో అయితే పెట్టేశాను. ఇంకా బట్టల బ్యాగ్ అయితే అయిపోయిందండి. కొన్ని సామాన్లు అయితే ఉన్నాయన్నమాట పట్టుకెళ్ళాల్సినవి. సో ఆ సామాన్లు అన్నీ వచ్చేసి సంచులు అయితే పెడుతున్నాను. ఇందులో వచ్చేసి ఏంటంటే నా బ్యాగ్, ఇంకా పిల్లలు ఆడుకునే బొమ్మలు, కొన్ని సామాన్లు అయితే ఉన్నాయన్నమాట. ఇంటికాడ నుంచి తెచ్చుకున్నాయి కొన్ని సామాన్లు అయితే పట్టుకుని వెళ్తున్నాను. సో అవన్నీ కలిపి ఇందులో అయితే పెడుతున్నానండి. ఈ బ్యాగ్ కూడా ఆల్మోస్ట్ మొత్తం ఫుల్ అయిపోయింది అనమాట. ఈ బ్యాగ్ అంతా సర్దేసిన తర్వాత ఇంకా అందులో ఉన్నాయన్ని సామాన్లు బయటికి కనిపించకుండా ఉంటాయని చెప్పేసి నాది చున్నీ ఉన్నది, ఆ చున్నీని మొత్తం ఇలా కవర్ చేసేస్తున్నాను అనమాట. ఇలా కవర్ చేస్తే ఇంకా లోన్ ఏమున్నాయి అన్నది బయటికి కనిపించవు కదా. ఈ విధంగా మాకు లగేజ్ అయితే ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఫుడ్ ప్యాకింగ్ అయితే చేసుకోవాలి. అయితే మా ప్రయాణం ఈ రోజు కదండి, నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సిక్స్ థర్టీకి మా ట్రైను. సో ఇక్కడ నుంచి ఎర్లీగా స్టార్ట్ అవ్వాలి కాబట్టి ఇంక ముందుగానే సర్దేసుకుంటున్నాము. ఇంకా బట్టల ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇంక తర్వాత వచ్చేసి అమ్మమ్మ కరివేపాకుని ఇంకా కరివేపాకు చెట్టు అయితే తీసుకుని వచ్చిందండి. నేనే పట్టుకు వెళ్తానని చెప్పేసి అన్నాను అనమాట.
సో కరివేపాకు చెట్టు వచ్చేసి అలా చిన్న బాటిల్ అయితే పెట్టింది. ఇంక కరివేపాకు వచ్చేసి ఇలా అరిటాకులు అయితే కడుతుంది. అరిటాకులో కడితే ఏంటంటే గమ్మున ఒల్లిపోకుండా ఉంటుందని చెప్పేసి ఇలా అయితే కడుతుందండి. దానికి దారం చుట్టేసింది అనమాట. గుజరాత్లో కరివేపాకు దొరకడం చాలా కష్టం అనమాట. అంటే రేర్గా దొరుకుతుంది అనమాట, అంత మాట దొరకదు. సో అందుకే ఇంకా మొక్క ఉంటే బాగుంటుంది కదంటే, ఇక్కడ కూడా ఉంటాయి మొక్కలు, కాకపోతే మన ఇంటికాడ మొక్కలు బాగుంటాయని చెప్పేసి ఇంక ఇక్కడ నుంచి పట్టుకెళ్దామని చెప్పేసి ఇంక చిన్న మొక్క అయితే తెమ్మన్నాను. ఇందులోనే ఒక ఐదు మొక్కలు అయితే ఉన్నాయండి మొత్తం కలిపి. మీ అమ్మమ్మ మా అమ్మమ్మ
మరి మీ అమ్మమ్మ నా తెలివితేటలకేం తక్కువ లేవు. నా కవర్లే.
చూసారు కదండి కరివేపాకు అయితే ఎలా ప్యాక్ చేస్తారో. మీరు కూడా ఎక్కువ దూరం పట్టుకెళ్ళాలి, అది ఫ్రెష్గా ఉండాలంటే మాత్రం ఇలా అరిటాకులో చుట్టుకుని పట్టుకెళ్ళండి, ఫ్రెష్గా అయితే ఉంటుంది అనమాట. ఇంకా తాతయ్య కూడా వచ్చారండి. ఇంక రేపు పొద్దుట వెళ్ళిపోతున్నాం కదా, ఇంక అందుకని వచ్చారనమాట. అయితే రేపు ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతాం కదండి, ఫోర్ కల్లా స్టార్ట్ అయిపోతాం అనమాట. ఇంకా అప్పటికి నిద్రలో ఉంటారు కదా, వెళ్ళి లగ్గొట్టినా ఇంకా ఎందుకులే నిద్ర వేస్ట్ అని చెప్పేసి ఇంక నేనే వెళ్దాం అనుకున్నాను. ఇంకా వాళ్ళే వచ్చారనమాట. ఇంకా తర్వాత నైట్ అయితే ఇంక ఇంటి పక్కన వాళ్ళందరూ ఉంటారు కదా, ఇంకా మా పెద్దమ్మ వాళ్ళకి వాళ్ళందరికీ ఇంకా రేపు మార్నింగే వెళ్ళిపోతున్నానని చెప్పేసి ముందుగానే అందరికీ చెప్పేశాను. ఇంకా ఆ రోజు నైట్ అయితే పడుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే
చదియా.
అయితే తెల్లవారుజామున అయితే లేసామండి, త్రీ అయితే అవుతుందనమాట. అప్పుడు నేను లేసాను. అంతకన్నా ముందుగా మా అమ్మ లేసి ఇంక ఫుడ్ అంతా ప్రిపేర్ చేసింది అనమాట. అంటే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఇవన్నీ ప్రిపేర్ చేసింది. ఇంక నేను లేచి ఇంక నేను స్నానం చేసి ఇంక పిల్లలిద్దరికీ స్నానం చేసి ఇంక రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయాము. ఇంక ఫుడ్ అంతా ప్యాక్ చేసింది కాబట్టి ఇంక సెంటర్కి వచ్చేసి ఇంక నుంచున్నాం అనమాట చాలా సేపు. అప్పుడైతే లక్కీగా మాకు ఆటో అయితే వచ్చిందనమాట. ఇది రాజమండ్రి వెళ్తుందంటే ఇంక ఆటో అయితే ఎక్కేసాము. మా మరది వచ్చేసి ఏంటంటే వెనకాల బండి మీద అయితే వస్తున్నాడండి. మా చెల్లి, నేను, విరాజు, విన్ను అయితే ఆటో అయితే ఎక్కేసామన్నమాట. ఇంకా రాజమండ్రి అయితే వచ్చేసాము. ఆయన ఎంత తీసుకున్నా తెలుసా, వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారండి. అంత రేట్ ఏమి ఉండదు రాజమండ్రికి, కాకపోతే ఇంకా మార్నింగే లగేజ్ మూలన మరి ఎందుకో తెలీదు ఇంకా అంత కాస్ట్ అయితే తీసుకున్నారు. ఇంకా రాజమండ్రి అయితే వచ్చేసాము. అప్పుడు చాలా త్వరగానే వచ్చేసామండి. కాకపోతే మా ట్రైన్ వచ్చేసి సిక్స్ థర్టీకి అనమాట. యాక్చువల్లీ మేము ఫైవ్కి స్టార్ట్ అయినా పర్లేదు, నాకు అనిపించింది ఫైవ్ స్టార్ట్ అయ్యి ఉంటే సరిపోదును, ఫోర్కే స్టార్ట్ అయిపోయామని చెప్పేసి. కాకపోతే చాలా సేపు అయితే వెయిట్ వెయిట్ చేయవలసి వచ్చిందండి అక్కడైతేని. చిరాకు వస్తుంది అంత సేపు వెయిట్ చేయాలంటేని. కాకపోతే ట్రైను ఒకవేళ మనకి ఏదన్నా ట్రాఫిక్లో ఇరుక్కుపోయామనుకోండి, అప్పుడు అనిపిస్తుంది అయ్యో ముందు స్టార్ట్ అయ్యి ఉంటే బాగుండు అని చెప్పేసి. కాకపోతే ఇంకా రైల్వే స్టేషన్లో వెయిట్ చేయాలంటే, వెయిటింగ్ చేయాలంటే చాలా చిరాకు కదండి.
ఎట్రా లోనకి రా.
ఈ పిల్లలతో నేను ఐదు బ్యాగులతో అయితే వెళ్తున్నానండి. మా హస్బెండ్కి ఆల్మోస్ట్ చాలానే ఇచ్చేసాను, అయినా కానీ ఏంటో మళ్ళీ లగేజ్ అయితే పెరిగిపోయింది అనమాట. తర్వాత అయితే వీళ్ళకి మార్నింగే ఇంకా బాదం పాలు అయితే కావాల్సి వచ్చిందండి. ఇంకా బాదం పాలు అయితే తెచ్చుకున్నారనమాట. ఇంకా వాళ్ళ బాబాయ్ని అయితే కొనమన్నారు. ఇంకా వాళ్ళ బాబాయ్ అయితే బాదం పాలు అయితే కొన్నారు. ఆ తర్వాత అయితే ట్రైన్ వచ్చేసిందండి. ఇంకా రాజమండ్రి బ్రిడ్జి అయితే దాటేసాము. ఇంకా పిల్లలైతే ఆకలి అని చెప్పేసి అన్నారు. ఇంకా అమ్మ అయితే ఇంకోండి కొబ్బరికాయ చట్నీ అయితే చేసింది. ఆ రొట్టె అయితే వేస్తానన్నది అనమాట. రొట్టె అయితే ఇంకా గట్టిగా అయిపోతుందండి చల్లారిపోయిన తర్వాత. కొంచెం ఇడ్లీ అన్న మెత్తగా ఉంటాయి కదా అని చెప్పేసి ఇడ్లీ అయితే వేయమన్నాను. ఇంక ఇడ్లీ అయితే వేసిందనమాట. అయితే ప్లేట్లు అయితే మర్చిపోయామండి, ప్లేట్లు అయితే లేవనమాట. అందుకే ఇంటి పక్కన అరటి చెట్లు అయితే ఉన్నాయి కదా, నాలుగు అరిటాకులు పెట్టేమన్నాను. ఎందుకంటే ఇంకా అప్పటికప్పుడు ప్లేట్లు కావాలన్నా రావు. అలాగని స్టీల్ ప్లేట్లు తెచ్చుకున్నాం అనుకోండి, ఊరికి ఊరికి వెళ్ళి కడుక్కుంటూ ఉండాలన్నమాట. ఇంకా అందుకే అరిటాకులు అనుకోండి తినేసి పాడేసి కదా అని చెప్పేసి ఇంకా ఒక నాలుగు అరిటాకులు అయితే పెట్టమన్నాను. ఇంకా అరిటాకుల్లో వేసుకుని ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయిందండి. అయితే థర్డ్ ఏసీ అయితే బుక్ చేసుకున్నామండి. నాకు పిల్లలతో ఇదే సేఫ్ అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇద్దరినే నేనే క్యారీ చేసుకోవాలి. సో నేను ఒకదాన్నే చూసుకోవాలి కాబట్టి ఇంక థర్డ్ ఏసీ అయితేనే కొంచెం సేఫ్ కనిపిస్తుందండి స్లీపర్ కన్నా. స్లీపర్లో ఏంటంటే ఊరికూరుకునే ఎవరో ఒకరు ఎక్కేస్తూ ఉంటారు. అలాగని నైట్ ఇంక అంత మాట ఎక్కుతారు దిగుతారు కదా, నాకు అందుకే భయం అనమాట, ఏ టైం ఎవరు తీసుకెళ్ళిపోతారా అని చెప్పేసి. అదే థర్డ్ ఏసీ అనుకోండి మనకి విండోస్ ఓపెన్ అవ్వు, అలాగే మనకి డోర్స్ ఉంటాయి కాబట్టి అంత భయం అనిపించదు అనమాట. నేనైనా నైట్ కూడా పడుకోవాలండి, ఇంక వెళ్ళి చూసుకోవడమే సరిపోతుంది. నాకు ఈ రెండుసార్లు ట్రైన్లో కూడా చాలా నిద్ర తక్కువ అయిపోయింది అనమాట. ఎందుకంటే ఇంకా నేను ఒకదాన్నే చూసుకోవాలి కాబట్టి ఇంక పిల్లలిద్దరినే చూసుకుంటే ఇంకా అలా నైట్ అంతా ఉంటానన్నమాట. ఇంకా అలా చూస్తా చూస్తా ఒక రెండు గంటలు అయితే విజయవాడ అయితే వచ్చేసిందండి. విజయవాడలో ఇంకోటి ఇక్కడ ఫేషియల్, ఇంకా మనకి ఫిష్ది ఉంటుంది కదండి, పెడిక్యూర్ చేస్తారు కదా ఫిష్ది ఉన్నదండి రైల్వే స్టేషన్లోని. నాకు ఎలాంటివి కూడా ఉంటాయా రైల్వే స్టేషన్లో అనిపించింది అనమాట. నేను ఇదే ఫస్ట్ టైం చూశాను, మొన్న వచ్చినప్పుడు చూడలేదు, ఎందుకంటే అప్పుడు చీకటి పడిపోయింది కదా, అప్పుడైతే చూడలేదనమాట. ఇప్పుడే చూస్తున్నాను నేనైతేని. సో ఇంకా చూస్తా చూస్తానే ఒక రెండు గంటల్లో, ఒక రెండున్నర గంటల్లో అయితే విజయవాడ అయితే వచ్చేసామండి. ఈ ట్రైన్ అయితే చాలా ఫాస్ట్గానే వెళ్తుందనమాట. ఇది ఈ ట్రైన్ వచ్చేసి విజయవాడ ఇంకా హైదరాబాద్ నుంచి అయితే వెళ్తుందనమాట. సో అందుకే ఈ ట్రైన్ అయితే చాలా లేట్కి వెళ్ళిందండి. మేము మార్నింగ్ సిక్స్ థర్టీకి అయితే ఎక్కాం కదా, నెక్స్ట్ డే సిక్స్ థర్టీ కల్లా దిగిపోవాలి.
ఎంత కొట్టాలి? అరవయా?
చిన్న పైగెట్టు ఇంకా
అలాగే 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 రా.
అయిపోయింది. చూపించిన
వెనక్కు
ఎంత ఇప్పుడు నిన్న దగ్గర పోర్టింగ్ ల్యాండింగ్.
మేము దిగినప్పటికి ఏమైందంటే లెవెన్ ట్వెల్వ్ అయితే అయిపోయింది అనమాట. ఎందుకంటే ఇది హైదరాబాద్ నుంచి అయితే వెళ్తుందండి. యాక్చువల్లీ ముందు టైమింగ్ అయితే సిక్స్ థర్టీకి దిగిపోవాలి, కాకపోతే ఇప్పుడు రూట్ మార్చేసిన వలన మాకు ఆ టైం అయితే అయ్యిందనమాట. సో అప్పుడు దాకా మేము ట్రైన్లోనే ఉన్నామండి. అయితే హైదరాబాద్ హైదరాబాద్ కూడా చాలా త్వరగానే వెళ్ళిపోయాము. ఈవినింగ్ ఫోర్ అయినప్పటికైతే హైదరాబాద్ కూడా వెళ్ళిపోయామన్నమాట. మేమైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా కాసేపు అయితే రిలాక్స్ అయ్యామండి. అంటే మాది మిడిల్ బెత్ ఇంకా అప్పర్ బెత్ అనమాట. కింద ఆయన ఇంకా నిద్ర వస్తుంది అనుకుంటా ఆయనకి, ఇంక అందుకే మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసి ఇంక మిడిల్ బెత్ అయితే పైకి లేపేసి ఇంక మేము కూడా కాసేపు అయితే అలా పడుకున్నాం అనమాట. అంటే నిద్ర రాలేదు, అలా పడుకున్నాము. ఇంక తర్వాత అయితే లంచ్కి అయితే లేసాము. నేను మిడిల్ బెత్లో పడుకున్నానే కానీ మా పిల్లలైతే పది చాలా అయితే లేపారండి. ఎందుకంటే వాష్రూమ్ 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 అంటానే ఉన్నారనమాట. ఇంకా కింద ఆయన తెలుగు ఆయనే, మీరు కొంచెం పైకి వెళ్తారా, మా పిల్లలు ఇంకా అంత మాట దిగమంటున్నారు, నేను కింద ఉంటాను మీరు పైకి వెళ్ళండి అని చెప్పేసి అంటే ఇంకా ఆయన అయితే అప్పర్ బెత్ అయితే తీసుకుని నాకు లోవర్ బెత్ అయితే ఇచ్చారండి. ఇంక కింద అయితే ఉన్నామన్నమాట మేము. ఇంకా లంచ్ అయిపోయింది. ఇంక లంచ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే సమోసాలు అయితే వచ్చినాయండి. ఇంకా సమోసాలు వచ్చే టయానికి హైదరాబాద్ కూడా వచ్చేసామన్నమాట. సో మనకి త్వరగా రావాలంటే ఈ ట్రైన్ బెటర్ అనిపించిందండి. మన హైదరాబాదు నైట్ ఎక్కితే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే దిగుతాం కదా. సో అలాంటిది మార్నింగ్ ఎక్కాము, ఈవినింగ్ ఫోర్ అయినప్పటికైతే హైదరాబాద్ అయితే వచ్చేసాము. హైదరాబాద్లో కూడా చాలా ప్లేసులకి అయితే వెళ్ళామండి. మా పెళ్ళైన కొత్తలో ఇక్కడికే వచ్చాము, ఎందుకంటే మా మరిది వాళ్ళు ఇక్కడే ఉంటారనమాట. సో ఇక్కడ ఉండేవారు అనమాట ఇదివరకుని. సో అందుకే ప్రతిసారి కూడా హైదరాబాద్ అయితే వచ్చి చాలా ప్లేసులకి అయితే వెళ్ళి వాళ్ళము. కాకపోతే ఇంక వాళ్ళు అమెరికా వెళ్ళిపోయారు కాబట్టి ఇంక మాకైతే ఇంక హైదరాబాద్లో పని ఏమి ఉండట్లేదు. మేబీ మేము గుజరాత్ నుంచి ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు ఉండుంటే మాత్రం ఖచ్చితంగా హైదరాబాద్లో ఆగి ఇంకా అక్కడ టూ డేస్ ఉండి మళ్ళీ వెళ్దామేమో. కాకపోతే ఇంక వాళ్ళు లేక ఇంక మేమైతే ఇంక డైరెక్ట్ వెళ్ళిపోతున్నాం అనమాట. సో అది ఇంకొన్ని నేను తెచ్చుకున్న కరివేపాకు మొక్క అయితే ఇంకా అలాగ అక్కడ టేబుల్ అయితే ఉంటుంది కదా, ఆ చిన్న టేబుల్ మీద అయితే పెట్టేశాను. ఎందుకంటే కింద పెడుతుంటే వాళ్ళు వీళ్ళు తన్నేస్తున్నారనమాట. ఇంక అందుకే అలా టేబుల్ మీద అయితే పెట్టేశాను, చిన్నదే కదా పెద్దది కాదు కదా అని చెప్పేసి. ఇంక నైట్ అయితే అయిపోయిందండి, వర్షం అయితే కురుస్తుందనమాట బయట అయితేని. ఇంకా నైట్ అయితే ఇంక డిన్నర్ అయితే చేస్తున్నాము. ఇంకా మార్నింగ్ అయితే మీకు ఏం తెచ్చుకున్నాము ఏంటన్నా చూపించలేదు కదా, ఎందుకంటే అప్పుడు కొంచెం జనం ఎక్కువ ఉన్నారనమాట. నాకు జనం ఉన్నప్పుడు వీడియో తీయాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, ఇంక అందుకే వీడియో అయితే ఏమీ తీయలేదు. ఇంకా నైట్ అయితే తీస్తున్నాను అనమాట. అయితే మాది మిడిల్ అప్పర్ వచ్చింది అన్నాను కదండి, ఆ కింద సీట్ అయినా హైదరాబాద్లో అయితే దిగిపోయారు అనమాట. అక్కడికి వేరే వాళ్ళు అయితే వస్తారు, వాళ్ళు టెన్ టెన్ థర్టీ ఆ టైంకి అయితే వస్తారనమాట. ఈ లోపల ఇంకొక ఎదురుగుండా ఉన్న సీట్లోనే ఆయన ఆయన కూడా తెలుగు ఆయన స్టూడెంట్ అనమాట. అంటే అంటే గుజరాత్లో చదువుకుంటున్నాడు. మేము దిగి కాడ ఆయన కూడా దిగాలంట.
ఇంక అందుకే ఆయన రిక్వెస్ట్ చేసుకున్నాను అనమాట మళ్ళీని, మీరు కొంచెం పైకి వెళ్తారా, మా పిల్లలు అంత మాట వాష్రూమ్కి వెళ్తున్నారు, ఇంకా నాకు దిగడానికి కష్టం అవుతుందని చెప్పేసి అంటే ఆయన సరే అని చెప్పేసి ఇంక పైన పడుకున్నారనమాట. యాక్చువల్లీ బ్యాచిలర్స్కి ఏంటంటే పైన సీట్ అయితేనే కొంచెం కంఫర్ట్గా అనిపిస్తుందండి. ఎందుకంటే మా హస్బెండ్ కూడా అలాగే చేస్తారనమాట. అప్పర్ బెర్త్ వచ్చిందనుకోండి ఇంక అక్కడే కూర్చొని తినచ్చు, ఇంక అక్కడే పడుకోవచ్చు అనుకుంటారు. కింద ఇలాగ ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఊరికి ఊరికనే డిస్టర్బ్ చేస్తూ ఉంటారండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మాకు అలాగే జరిగిందనమాట. అంటే ఇంకో ఫ్యామిలీ అయితే ఉన్నారు, తెలుగు ఫ్యామిలీ, వాళ్ళకి ఒక అబ్బాయి ఉన్నారు. సో మాకు పిల్లలు ఉన్నారు. కాకపోతే వాళ్ళేమో మేము పడుకుందాం అన్నప్పటికీ మిడిల్ బెర్త్ ఎత్తేవారు కాదనమాట. ఎందుకంటే వాళ్ళు పడుకోరు కదా, సో మేము పడుకుందామన్నా మాకు కుదరలేదు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా మిడిల్ బెర్త్ ఇంకా అప్పర్ బెర్త్ వచ్చింది. ఈసారి కూడా అలాగే వచ్చిందనమాట. లక్కీగా తెలుగు వాళ్ళు వీళ్ళు కూడా ఒప్పుకున్నారు కాబట్టి ఇంకా లోవర్ బెర్త్ అయితే తీసుకున్నాను. సో ఇంక నేనైతే ఈ కింద పడుకున్నాను, విరాజ్ వచ్చేసి మిడిల్ బెర్త్లో వేసాను అనమాట. నాకు చూసుకోవడానికి ఉంటుంది, వాడిని చెక్ చేసుకోవడానికి ఉంటుంది అని చెప్పేసి అలా మిడిల్ బెర్త్లో అయితే విరాజ్ని అయితే ఉంచాను అనమాట. ఇంక నెక్స్ట్ డే మార్నింగ్ ఇంక పిల్లలు అయితే లేసారండి. ఇంక పక్కన ఓ పిల్లడు అయితే పరిచయం అయ్యాడు అనమాట, వీళ్ళకి ఫ్రెండ్స్ అయ్యాడు. ఇంకా వాళ్ళతో అయితే ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ట్రైన్లో అయితే తీసుకున్నాము. ఇడ్లీ ఇంకా గారె అయితే తీసుకున్నాము. యాక్చువల్లీ ఇడ్లీ కన్నా గారే బెటర్ అనిపించింది. ఎందుకంటే మనకి ఇక్కడ ఇడ్లీలు అస్సలు బాగోవండి, వాళ్ళు దోస పిండితో అయితే వేస్తారనమాట. అంత టేస్ట్ అనిపించదు. మన ఇడ్లీ ఎలా అంటే రవ్వ ఇడ్లీయే బాగుంటుంది. సో అందుకని ఇంకా ఇంకా విన్ను అయితే ఇడ్లీ కావాలన్నది, ఇంక విరాజ్ అయితే వడ కావాలన్నాడు. ఇంక అందుకే వాళ్ళిద్దరికి అవి తీసుకుని ఇంకా వాళ్ళ దాంట్లో ఒక్కొక్కటి తీసుకుని నేను కూడా తిన్నాను అనమాట. అది ఒక్కొక్క ప్లేట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారండి. చాలా కాస్ట్ అనిపించింది నాకైతేని. ఇప్పుడైతే మార్నింగ్ నైన్ అయితే అవుతుందండి. యాక్చువల్లీ సిక్స్ థర్టీ దిగవలసింది, ఇంకా దిగలేదనమాట. మేము మార్నింగ్ నైన్ అయితే అవుతుంది. ఇప్పుడైతే సూరత్ అయితే వచ్చాము. చాలామంది ఇక్కడికి వస్తున్నారు కదండి, అంటే సెలబ్రిటీస్ ఇంకా యూట్యూబర్స్ గట్రా ఎక్కువ వస్తున్నారు కదా అజ్మీరా కలెక్షన్ అని చెప్పేసి. నేను కూడా ఒకసారి వెళ్ళానండి. కాకపోతే అదేంటంటే మనకి బిజినెస్ పెట్టుకున్న వాళ్ళకి బాగుంటుంది అనమాట. అంటే మనకి షాప్స్ ఉన్నాయి, ఇంటికాడ మనం శారీ బిజినెస్ పెట్టుకుంటున్నాం అంటే మాత్రమే అది బాగుంటుంది.
మసాలా మొత్తం వేసేస్తారు. చెత్తలో ఉంటుంది.
మనకి సింగిల్ పీస్ కావాలంటే మాత్రం ఇవ్వరనమాట.
చేస్తారా? అంగో చూ టమాటా వేస్తున్నారు.
మేబీ పెళ్ళిళ్ళకి ఎక్కువ, అంటే పెళ్ళిళ్ళకి ఎక్కువ షాపింగ్ చేస్తారు కదండి. అంటే మనకేంటి ఎవరికన్నా చీరలు పెట్టాలనుకున్న వాళ్ళు కూడా ఇది బాగా పనిచేస్తుంది.
బర్గర్లు చేస్తున్నారేమో. మా బ్రెడ్ ఏది? బాగా బ్రెడ్ బ్రెడ్ కావాలి. మరేది బ్రెడ్? బ్రెడ్ కింద ఉంటుంది, కింద కింద పిండి లేదు. కింద అక్కడ బయట మసాలా, టమాటా సాస్, టమాటా సాస్ కాదు, మసాలా.
చూసావా మసాలా? మసాలా
టమాటా సాస్ కూడా అందులో చాక్లెట్లో ఉంటుంది. ఇప్పుడు dairy milk chocolate, Dairy Milk lollipop తెలుసా? అలానే ఉంటుంది, అలానే ఉంటుంది, బ్లాక్ కలర్ లాగా ఉంటుంది. నా దగ్గర ఉంది. చూపించు. American chocolates, American chocolates, అమెరికాలో అమెరికావే చాక్లెట్.
సూరత్ నుంచి వడోదర రావాలంటే మనకి రెండు గంటలు అయితే పడుతుందండి. అక్కడితో మధ్యలో అయితే భరూచ్ అయితే వస్తుంది అనమాట. మీకు గుర్తుందా, మనం ఫస్ట్ ఉండేది ఇక్కడేనమాట. సో భరూచ్లో అయితే ఒక టూ ఇయర్స్ అయితే ఉన్నాం కదండి. తర్వాత అయితే వడోదర అయితే వెళ్ళిపోయాము. సో ఇక్కడ నుంచి ఏంటంటే మళ్ళీ ఒక గంట అయితే పడుతుంది అనమాట మనకి వడోదర వెళ్ళడానికి. ఇంకా పిల్లలు అయితే ఇంకా ఆడుతూనే ఉన్నారండి. చూస్తా చూస్తానే ఇంకా లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయితే అయిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడైతే వడోదర అయితే వచ్చేసాము. ఇంకా మనం లగేజ్ అంతా ఒక దుక్కునైతే పెట్టేసుకున్నాం అనమాట డోర్ కాడ. ఇంకొకటి లాక్కుంటూ వచ్చానండి. లగేజ్ ఉన్నప్పుడు ప్రాబ్లం ఏంటంటేనండి, మనకి ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చింది ఇంకో ప్లాట్ఫామ్ మీదకి వచ్చింది అనుకోండి, అవి పట్టుకుని పరిగెట్టడానికే చాలా కష్టం అనమాట. అందుకే ముందుగానే చూసుకోవాలి. ఫైనల్గా వడోదర అయితే వచ్చేసామండి. మా జర్నీ అయితే ఇలా అయితే జరిగిందనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా ఒక గంట ముందు అయితే వచ్చేసి ఇక్కడ కూర్చున్నారు. సో దీని కంటిన్యూషన్ వీడియో అయితే రేపు అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care, bye.